ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ చిత్రం బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతోంది. డిసెంబర్ ఐదున భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమాకు బ్లాక్ బాస్టర్ హిట్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకు అన్ని వర్గాల ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. ముఖ్యంగా ఈ సినిమాలో బన్నీ, రష్మిక మందన యాక్టింగ్పై ప్రశంసలు కురిపించారు. డైరెక్టర్ సుకుమార్ టేకింగ్ డైరెక్షన్ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు అభిమానులు. ఈ సినిమా మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ రాబట్టింది. సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది ఈ సినిమా. ఇండియన్ సినిమాలో అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా పుష్ప టూ నిలిచింది. సో పదహారు రోజుల కలెక్షన్ రిపోర్ట్ వచ్చింది. మరి నేడు పదిహేడో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. పుష్ప టూ చిత్రం వారం రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా వెయ్యి కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు రాబట్టింది. అంతేకాదు, చిత్ర యూనిట్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తోంది. ప్రత్యేక పోస్టర్లు కూడా విడుదల చేస్తోంది. తాజాగా పదిహేను వందల కోట్ల రూపాయల కలెక్షన్ మార్క్ దాటింది. పదిహేను రోజుల్లో పదిహేను వందల ఎనిమిది కోట్ల రూపాయల కలెక్షన్ మార్క్ దాటింది. మొత్తానికి సినిమా రెండు వారాల్లో భారతీయ సినీ చరిత్రలో వారం రోజుల్లో అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా కూడా ఒక సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. బన్నీ ఫ్యాన్స్ అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో పుష్ప టూ చిత్రం పదిహేను రోజుల్లో పదిహేను వందల కోట్ల క్లబ్లోకి చేరింది. ఈ సినిమా జోరు చూస్తుంటే మరో వారం రోజుల్లో రెండు వేల కోట్ల రూపాయల క్లబ్లోకి చేరుతుందంటున్నారు. సో దంగల్ సినిమా కలెక్షన్ని దాటే అవకాశం ఉందని కూడా అనలిస్టులు భావిస్తున్నారు. సో సినీ విశ్లేషకులు ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన ఈ చిత్రంలో అల్లు అర్జున్, రష్మిక మందన జంటగా నటించారు. జగపతి బాబు, రావు రమేష్, ఫహద్ ఫాజిల్, అనసూయ, సునీల్ కీలక పాత్రలు చేశారు. మొత్తానికి శ్రీలీల స్పెషల్ సాంగ్ చేసిన విషయం తెలిసింది. ఇందులో పదిహేను రోజులకి పదిహేను వందల ఎనిమిది కోట్లు తీసుకువచ్చిన ఈ సినిమా పదహారో రోజుకి మొత్తం పదిహేను వందల యాభై రెండు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. నేడు మరో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై కోట్ల రూపాయల మధ్య వసూళ్లు వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు భావిస్తున్నారు. ఇక ముంబై సర్క్యూట్లో రెండు వందల కోట్లు అందుకుంది ఈ సినిమా. హిందీలో మొత్తం తొలి రోజు నుంచి ఇప్పటి వరకు చూస్తే ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు పదహారు రోజులకి అందుకుంది. నార్త్ అమెరికాలో పద్నాలుగు మిలియన్ డాలర్ల వసూళ్ల గ్రాస్ను దాటింది. ఆస్ట్రేలియాలో త్రీ పాయింట్ సిక్స్ మిలియన్ వసూళ్లు దాటింది. న్యూజిలాండ్లో వన్ పాయింట్ వన్ మిలియన్కి దగ్గరగా ఉంది. సో సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది పుష్ప. మరో వారం రోజులు ఇదే జోరుతో ఉంటే రెండు వేల కోట్ల రూపాయల కలెక్షన్ మార్క్ అందుకుంటుందని అనలిస్టులు భావిస్తున్నారు. సో దంగల్ సినిమా వసూళ్లు కూడా ఈజీగా దాటే అవకాశం ఉందని అనలిస్టులు భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా పుష్ప మేనియా కనిపిస్తోంది. మొత్తానికి జనవరి పదో తేదీ వరకు ఈ సినిమాకి తిరుగులేదంటున్నారు అనలిస్టులు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.